హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఏప్రిల్ 17వ తేదీన Srirama navami పండుగ పర్వదినం రాబోతూ ఉన్నది. ఈ రోజున ఏం చేసినా చేయకపోయినా గుమ్మానికి ఇది ఒక్కటి కడితే చాలు, సకల దరిద్రాలు అన్నీ కూడాను ఇంటి నుండి పారిపోతాయి. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మీ అష్టకష్టాలు అన్నీ తీరిపోతాయి. ధన తాండవం ఇంట మొదలవుతుంది. అఖండ రాజయోగం కలుగుతుంది. అయితే ఈ రోజున ఈ పండుగ పర్వదినాన ఇంతటి పరమ పవిత్రమైన ఈ తిథి మరల మరల రాదు. కావున ఖచ్చితంగా ఈ పరిహారం పాటించండి. గుమ్మానికి ఇది ఒక్కటి తప్పకుండా కట్టండి. అయితే ఎలా కట్టాలో, ఏ నియమ నిబంధనలు అనుసరించి ఏ సమయంలో ఇది పాటించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. శ్రీరాముని జన్మదినమైన చైత్ర శుద్ధ నవమి నాడు శ్రీరామ నవమిగా మనం పూజలు చేశాము. దేశవ్యాప్తంగా రామునికి ఈ రోజున పెద్ద ఎత్తున పూజలు జరుగుతాయి. ఈ రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్లు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. శ్రీరాముడికి అరటి పండ్లంటే చాలా ప్రీతికరము. శ్రీరాముణ్ణి కొలిచేటప్పుడు అరటి పండ్లతో నివేదన తప్పనిసరి. ఇళ్లల్లో కూడా యథాశక్తిగా రాముణ్ణి పూజించి వడపప్పు పానకము నైవేద్యము చేసి అందరికీ పంచుతారు. అలాగే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తారు. గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండా రాములోరి ప్రసాదంగా స్వీకరించడం పరిపాటి. Srirama navami తిథి నాడు సీతారామ కళ్యాణం చేయిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. అయోధ్య రాజైన దశరథుడు రాణి కౌసల్యలు జరిపించిన పుత్ర కామేష్టి యాగ ఫలితంగా కలిగిన సంతానం శ్రీరాముడు. దశావతారాల్లో శ్రీరామావతారం ఒకటి. శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైన రావణుడు మునులను దేవతలను ముప్పు తిప్పలు పెడుతూ లోకాలను అల్లకల్లోలం చేస్తున్నాడు. రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు రాముడు. మానవుడు ఎలా ఉండాలి, బంధాలను ఎలా గౌరవించాలి, కాపాడుకోవాలి అని ఆచరించి చూపించాడు శ్రీరామచంద్రుడు. మనం Srirama navami పండుగను భద్రాచలంలో ఏ రోజైతే చేస్తారో అదే రోజున అందరూ అన్ని ప్రాంతాల వారు కూడా జరుపుకుంటారు. అయితే ఈ రోజున ఉదయం 6 గంటలకు నిద్రలేచి తలంటూ స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. పూజా మందిరము, ఇల్లు మొత్తం కూడా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరము గడపకు పసుపు, కుంకుమ, ఇంటి ముందు రంగవల్లికలతో అలంకరించుకోవాలి. పూజకు ఉపయోగించే పటములకు గంధము, కుంకుమ బొట్లు పెట్టి సిద్ధంగా ఉంచుకోవాలి. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన పటము లేదా శ్రీరాముని ప్రతిమను గాని పూజకు ఉపయోగించాలి. పూజకు సన్నజాజి, తామర పువ్వులు, నైవేద్యానికి పానకము, వడపప్పు, కమలాకాయలు సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజకు ముందు శ్రీరామ అష్టోత్తరము, శ్రీరామ రక్షా స్తోత్రము, శ్రీరామాష్టకము, శ్రీరామ సహస్రము, శ్రీ మద్రామాయణము వంటి స్తోత్రాలతో శ్రీరాముణ్ణి స్తుతించాలి. ఇంకా శ్రీరామ పట్టాభిషేకం అనే అధ్యాయమును పారాయణం చేయడం ద్వారా ఈ రోజున శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ నవమి తిథి నాడు మధ్యాహ్నం 12 గంటలకు పూజ చేసుకోవాలి. పూజకు కంచు దీపము, 2 దీపారాధనలు, 5 వత్తులు ఉపయోగించాలి. పూజ చేసేటప్పుడు తులసి మాలను ధరించడం చేయాలి. పూజ పూర్తయ్యాక అన్నదానము, శ్రీరామ రక్షా స్తోత్రము, శ్రీరామ నిత్య పూజ వంటి పుస్తకాలను తాంబూలముతో కలిపి ముత్తైదువులకు ఇవ్వడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున వడపప్పు పానకానికి ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజున మహాప్రసాదంగా దీనిని స్వీకరిస్తారు. దీని వెనుక ప్రాకృతిక పరమార్థము లేకపోలేదు. వేసవి కాలం కాబట్టి వీటిని ప్రసాద రూపంలో సేవించడం వల్ల మనుషుల ఆరోగ్యము, ఆయుష్ అభివృద్ధి కలుగుతాయని ఆయుర్వేద పండితుల అభిప్రాయము. మన ప్రసాదాలు అన్ని కూడా సమయానుకూలంగా ఆరోగ్యాన్ని బట్టి నిర్ణయించినవే. వడపప్పు పానకం కూడా అంతే. శరదృతువు, వసంత ఋతువులు యముడి కూర లాంటివని దేవి భాగవతం చెప్తుంది. ఈ ఋతువులో వచ్చే గొంతు వ్యాధులకు పానకంలో ఉపయోగించే మిరియాలు, యాలకులు ఉపశమనాన్ని ప్రసాదిస్తాయి, ఔషధంలా పనిచేస్తాయి. పానకం విష్ణుమూర్తికి ప్రీతి పాత్రమైంది. పెసరపప్పు శరీరంలోని ఉష్ణాన్ని తగ్గించి చలువ చేస్తుంది, జీర్ణ శక్తిని పెంపొందిస్తుంది, దేహ కాంతికి, జ్ఞానానికి ప్రతీక. పెసరపప్పును వడపప్పు అంటారు. అంటే మండుతున్న ఎండల్లో వడకొట్టకుండా వేడి నుండి కాపాడుతుంది అని అర్థము. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతి పాత్రమైంది. పూర్వీకులకు పెసరపప్పు ఎంతో ప్రాశస్త్యమైనది. అయితే ఇంతటి పరమ పవిత్రమైన ఈ Srirama navami పండుగ పర్వదినాన మీ ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి కట్టడం ద్వారా సకల కష్టాలు దరిద్రాలకు ఆలయమైనటువంటి నరదిష్టి మీ ఇంట్లో ఎక్కడ ఉన్నా, ఏ మూలల్లో దాక్కుని ఉన్నా మొత్తం పారిపోతుంది. నరదిష్టి, నెగటివ్ ఎనర్జీ, భూత ప్రేత పిశాచాల ద్వారా మీరు ఎదుర్కొనేటటువంటి అన్ని రకాల కష్టాలు కూడాను తొలగిపోతాయి. ఈ రోజు ఇంతటి పర్వదినము ఎంతో పవిత్రమైన దినము. కావున మనం చేసే పరిహారాలకు తప్పకుండా రెట్టింపు ఫలితమైతే దక్కుతుంది. కావున నమ్మకంతో ఈ ఒక్క పరిహారం పాటించండి. కావున నమ్మకంతో ఈ ఒక్క చిన్న పరిహారాన్ని తప్పకుండా పాటించండి. మీ ఇంట్లోకి డబ్బు వద్దన్నా వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి ఆగమనం మీ ఇంటికి ఖచ్చితంగా కలుగుతుంది. అయితే ఈ పరిహారాన్ని ఎప్పుడు పాటించాలి అంటే ఈ రోజున సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలంటూ స్నానం చేశాక ఆ తరువాత మనం ఇంటి పూజ గదిలో పూజ చేసుకుంటామో ఆ తరువాత ఈ పరిహారం పాటించాల్సి ఉంటుంది. పూజ మొత్తం పూర్తయిపోయిన తరువాత పూజ గదిలోనే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. అలాగే ఆ యొక్క ఎరుపు రంగు వస్త్రము పాత వస్త్రం అయి ఉండకూడదు, నూతన వస్త్రం మాత్రమే తీసుకోండి. ఒకవేళ ఎరుపు రంగు వస్త్రం లేకపోతే గనక తెలుపు రంగు వస్త్రమైనా తీసుకోవచ్చును. ఒకవేళ తెలుపు రంగు వస్త్రం ఉంటే పసుపు నీటిలో కలిపేస్తే అది పసుపు రంగు వస్త్రం అవుతుంది. ఈ యొక్క వస్త్రంతో ఈ పరిహారం పాటించాల్సి ఉంటుంది. అయితే ఈ పరిహారానికి కొబ్బరికాయ కావాలి. Srirama navami పండుగ పర్వదినం అంటే చాలా మంది కూడాను కొబ్బరికాయను ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీస్తూ ఉంటారు. అయితే ఇంటి లోపల మాత్రం వేలాడదీయకూడదండి, ఇంటి బయటనే వేలాడదీయాలి. అయితే కొబ్బరికాయతో పాటుగా ఈ వస్తువులు కూడా పెట్టడం ద్వారా ఈ పదార్థాలు ఎంతో శక్తివంతమైనవి కావున అలాగే ఇటువంటి తిథుల్లో ఈ యొక్క పదార్థాలకు ఎన్నో రకాలైనటువంటి అతీంద్రియ శక్తులు వస్తాయి. కావున వీటిని కూడా కలిపి చిన్న మూటలాగా కట్టి ఇంటి గుమ్మానికి తగిలించాల్సి ఉంటుంది. ఆ యొక్క పదార్థాలు ఏమిటో తెలుసుకుందాము. ఒక చిన్న కొబ్బరికాయ తీసుకోండి. అలాగే 2 పసుపు కొమ్ములను తీసుకోండి. నల్ల పసుపు కొమ్ములైతే ఇంకా మనకి చాలా వరకు కూడాను బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయండి. పూజా స్టోర్స్ లో దొరుకుతాయి. ఒకవేళ నల్ల పసుపు కొమ్ములు దొరకపోతే గనక మామూలు పసుపు కొమ్ములను అయినా ఈ పరిహారానికి వాడవచ్చును. ఇక ఆవాలు కూడాను మనకి పసుపు ఆవాలు కావాలి. పసుపు ఆవాలు ఏంటి ఎప్పుడు వినలేదు అని అనుకుంటున్నారా? పూజా స్టోర్స్ లో దొరుకుతాయండి. పసుపు ఆవాలకు ఎన్నో రకాలైనటువంటి మ్యాజిక్ చేసేటటువంటి శక్తులు ఉంటాయి, అతీంద్రియ శక్తులు ఉంటాయి. కావున తప్పకుండా పసుపు ఆవాల కోసం ప్రయత్నించండి. ఆన్లైన్ లో కానీ పూజా స్టోర్స్ లో కానీ ఖచ్చితంగా మనకి దొరుకుతాయి పసుపు ఆవాలు. అవి కూడా ఒక చెంచా ఆవాలైతే సరిపోతాయండి. ఒకవేళ దొరక్కపోతే గనక మన ఇంట్లో ఉన్న నల్ల ఆవాలు అయినా వేసుకోవచ్చును. చెంచాకు మించి వేయాల్సిన అవసరం లేదండి. ఈ యొక్క పసుపు ఆవాలు మనకి భూత ప్రేత పిశాచాలను త్వరితగతిన ఆకర్షించి ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాన్ని వెను వెంటనే పారదోలడానికి చాలా వరకు కూడా ఉపయోగపడతాయి. ఇక చిన్న మూటలాగా కట్టేసుకోండి. ఆ మూటను చేతిలోకి తీసుకుని సంకల్పం చెప్పుకోండి. ఇబ్బందులు పోవాలి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడాలి, కుటుంబంలో సఖ్యత కలగాలి, జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఉన్నటువంటి అపార్థాలు తొలగిపోవాలి, సంతానం మాట వినాలి. ఇలా మీ యొక్క సంకల్పం ఏమైతే ఉందో అది చెప్పుకున్న తర్వాత ఆ యొక్క మూటకు మీరు మామూలుగానే ఈ రోజున దీపం ధూపం వేశారు కదండి, వాటిని చూయించండి. ఆ తర్వాత గుమ్మానికి బయట వైపుగా వేలాడదీయండి. బయట నుండి మాత్రమే కట్టండి, లోపలి వైపుకు కట్టద్దు. ఇలా ఈ వస్తువులను కలిపి కొబ్బరికాయతో పాటు కట్టడం ద్వారా మనకి చాలా వరకు కూడాను దరిద్రం, నెగటివ్ ఎనర్జీ అనేది కూకటి వేళ్లతో సహా ఇంట్లో నుంచి పెకిలించి వేయబడుతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ తప్పకుండా వస్తుంది. ఈ రోజుకి అంతటి శక్తి ఉంది కావున తప్పకుండా పాటించండి. 15 రోజుల తర్వాత ఈ యొక్క మూటను తీసుకుని వెళ్లి ఎక్కడైనా పారే నీటిలో కలిపేయండి. ఆ తర్వాత మరలా ఇదే పరిహారం తప్పక ఇలాగే పాటించండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా దరిద్రం వీడి వెళ్లిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి మీ స్వహస్తాలతో మీరే ఆహ్వానించినట్లు వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.